తెలుగువారి సంవత్సరాది ఉగాది. లేత మామిడి చిగుళ్ళు, వాటిని తిని ఆలపించే గండు కోయిల సరాగాలు, మరుమల్లెల సుగంధాలు, వేపపూల సౌరభాలు, ఇలా ఆమని పచ్చగా పల్లవిస్తూ పరిమళాలతో పరవశిస్తూ మధుమాసంలో నవవధువులా నడిచి వచ్చే ఉగాది లక్ష్మికి ఆహ్వానం పలుకుతోంది. అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే యుగానికి ఆది అని అర్థం. అందుకే ఈ పండుగకు యుగం ప్లస్ ఆది యుగాది లేదా ఉగాది అని పేరు వచ్చింది. తెలుగు పంచాంగం ప్రకారం వచ్చే చైత్రశుద్ధ పాడ్యమి నాడు కృతయుగం ప్రారంభమైంది. కాబట్టి ఆనాటి నుంచి చైత్రశుద్ధ పాడ్యమి రోజున మనం ఉగాదిగా జరుపుకుంటాం. కాలక్రమేణా అదే పండుగగా మారింది. ఇక ఒక్కో ఏడాది వచ్చే ఉగాదిని ఒక్కో పేరుతో పిలుస్తారు. సోమవారంతో శ్రీ శోభకృతనామ సంవత్సరం ముగుస్తుంది. మంగళవారం నుంచి శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. వసంత మాసంలో వస్తుంది ఈ పండుగ. వసంత మాసంలో వచ్చే ఈ పండుగకు ప్రకృతికి ఎంతో అవినాభావ సంబంధం ఉంటుంది. ఉగాది వేడుకలు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటున్నారు.
తెలుగువారి ప్రథమ పండుగ అయినటువంటి ఈ ఉగాది పురస్కారం ఉగాది రోజు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీ వరసిద్ధి వినాయక గౌరీ సమేత కేదారేశ్వర స్వామి దేవాలయం నిర్మాణం చేయడానికి మేము నిశ్చయించి ఈ యొక్క ప్రాంగణంలోనే కార్తీక మాసం నుంచి శివ శివుడికి స్వయంగా అభిషేకం చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాడు ఉగాది సందర్భంగా వేలాది మందిగా ఇక్కడికి తరలివచ్చి స్వయంగా వారి చేతుల మీదుగా మరి అభిషేకాలు చేయటం జరుగుతోంది. ముందుగా ఈరోజు ఎనిమిది గంటలకి గణపతి హోమం చేయటం జరిగింది. ఆ తదనంతరము రుద్రాభిషేకం చే రుద్రాభిషేకం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి మరి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి మరి భగవంతుని యొక్క కృపకు పాత్రలవటం చాలా ఆనందదాయకం. ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి మరి పంచాంగ శ్రవణ కార్యక్రమం కూడా ఉంటుంది. భక్తులందరూ కూడా వచ్చి మరి ఈ సంవత్సరంలో తమకి ఎంత మేలు చేస్తారో భగవంతుని ప్రార్థిస్తూ మరి వచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాల్సింది కోరుతూ ఉన్నాం. ఓం నమః శివాయ.
మొదటిగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. చల్లా తిరుపతి నగర్ నల్ తిరుపతి నగర్ నల్లపాడు వెంకటేశ్వర గుడి పక్కనున్న వేంచేసి ఉన్న నూతన నిర్మాణంలో ఉన్న శ్రీ కేదారేశ్వర గౌరీ సమేత దేవాలయం నిర్మాణంలో శ్రీ క్రోధినామ సంవత్సరంలో మొ మొదటి మొదటిగా ప్రారంభించి గణపతి శ్రీ మహాగణపతి రుద్రాభిషేకంతో జరుగుతుంది.
భక్త మహాశయుల విజ్ఞప్తి, మన ఆలయంలో రుద్రాభిషేకం జరుగుతున్నది.
భక్తులందరూ వచ్చి తన స్వయ విధంగా అభిషేకాలు చేసుకుంటున్నారు.
ప్రతి ఒక్కరూ వచ్చి స్వయంగా
చాలా ప్రీతికరం అండి. ఈ రోజున భక్తులు వచ్చి వాళ్ళ చేతులతో వాళ్ళు వచ్చి ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవడం చాలా మంచిది.
మీరే పాలుపోసి ఆ స్వామివారిని దర్శించుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
శుభం.
సీఎం వైఎస్ జగన్ దంపతులకు పండితులు వేదాశీర్వచనం చేశారు. ఉగాది సందర్భంగా సీఎం జగన్ దంపతులకు వేద పండితులు ఆశీర్వాదాలు అందించారు. పండితులు అందించిన ఉగాది పచ్చడిని సీఎం దంపతులు స్వీకరించారు. పల్నాడు జిల్లా శావల్యాపురం మండలం గంటావారిపాలెం వద్ద మేమంతా సిద్ధం బస్సు యాత్ర క్యాంపులోనూ జరిగిన ఈ కార్యక్రమంలో వేద పండితులు సీఎం జగన్ దంపతులకు శాలువా కప్పి అక్షంతలు చల్లి ఆశీర్వదించారు. నరసరావుపేట ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ క్రోధినామ సంవత్సరాది సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ సీఎం జగన్ శుభాకాంక్షలు తెలిపారు.
సౌభాగ్యమస్తే. ఓం యువం వస్త్రాణి వీవసావసాధేవో రక్షిద్రామంధవో హసర్గాః అవారిదమృతాని విశ్వత్తేన మిత్రావరుణాదతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీణం కీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త్యానందరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనా శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా ధానలక్ష్మీః. ఆచంద్రార్థం వంశాభివృద్ధిరస్తు భవంతః శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు. శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు. యజమానస్య పునః పునః అధికార యోగ్యతా సిద్ధిరస్తు భవంతః శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు. పునః పునః రాజ్యాధికార యోగ్యత సిద్ధిరస్తు భవంతః శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు.
మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ఉగాది వేడుకల్లో టీడీపీ అధినేత చంద్రబాబు పాల్గొన్నారు. తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత జరిగిన పంచాంగ శ్రవణంలో ఆయన పాల్గొన్నారు. బ్రహ్మశ్రీ మాచిరాజు వేణుగోపాల్ పంచాంగ శ్రవణం నిర్వహించారు. అద్వితీయమైన అభివృద్ధిలో తెలుగుదేశం పార్టీ పయనిస్తుందన్నారు. కర్కాటక రాశికి చెందిన చంద్రబాబు నాయుడు ప్రతిష్ట రానున్న కాలంలో మరింత పెరుగుతుందన్నారు. జాతకరీత్యా ప్రజల సొంత గృహ కళ నెరవేర్చే శక్తి చంద్రబాబుకు ఉందన్నారు. అమరావతి నూతన రాజధానిగా చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుందని మాచిరాజు వేణుగోపాల్ తన పంచాంగ శ్రవణంలో చెప్పారు. తెలుగుదేశం పార్టీ కూటమి నూట ఇరవై ఎనిమిది అసెంబ్లీ, ఇరవై నాలుగు పార్లమెంటు స్థానాల్లో గెలుపొందుతుందన్నారు.
శ్రీ అమరావతి రాజధాని ప్రజాహృదయ మందారవింద సూర్యోదయం రంజిత భాషా రత్నాసనమున రమ్య సాక్షితి తోరణాలతో శ్రీ అమరేశ్వర శిష్టదేవత కరుణా కటాక్ష వీక్షణాలతో అంటూ పాటలు పాడుకొని తిరుగుతాం మేమంతా కూడా. అందుకే రావాలి రావాలి బాబు, చెయ్యాలి చెయ్యాలి అమరావతి అభివృద్ధి దేదీప్యవంతంగా కలకాలం ఆ చరిత్ర పుటల్లో నిలిచిపోవాలి. అమరావతి అంటే శాతవాహనులు కాదు, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబే అని కలకాలం రానున్న చరిత్ర, రానున్న చరిత్రలో ప్రతి వాళ్ళు తలుచుకునే విధంగా ఆ స్వామి అనుగ్రహించాలని ఆయుష్, ఆరోగ్యం, అభివృద్ధి, మంచి జ్ఞానం, మంచి ఉన్నతమైన స్థితి కలిగించాలని ఆ పరమేశ్వరుణ్ణి సదా ప్రార్థన చేస్తూ శతమానం భవతి, సర్వే జనా సుఖినో భవంతు. జాతకరీత్యా ఆలోచన చేసినట్లయితే తెలుగుదేశం పార్టీ అనేటువంటిది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చాలా గొప్ప విశేషకరమైన ప్రభావాలే ఉన్నాయి. అన్ని రంగాల్లో జయం కలుగుతుంది. వీళ్ళు అనుకున్న మనోవాంఛాలన్నీ నెరవేరుతాయి. ఏ విషయంలోనూ కూడాను వీళ్ళు దిగి వ్యవహరించినప్పటికీ కూడాను మీ యొక్క ప్లానులు చక్కగా సాగి ఫలిస్తాయి. లోగడ వదిలివేసిన వ్యవహారాలన్నీ కలిసి వస్తాయి. మహోన్నతంగా రావడానికి అవకాశం మెండుగా ఉంది. అంతేకాకుండా అన్ని రంగాలలో ఉన్నతమైనటువంటి స్థితిని ఆడవారి ప్రాముఖ్యత ఎక్కువగా ఇచ్చేటువంటి లక్షణం కనిపిస్తోంది. ఎందుకంటే తెలుగుదేశం అంటేనే ఆడపడుచులకు చాలా విశేషకరమైన ప్రభావాన్ని, అనిర్వచనీయమైన అనుభూతిని ఇచ్చింది కాబట్టి.
తెలుగు జాతిని నడిపించడానికి అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. చాలామంది పెద్దలు కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నారు. కానీ ఎప్పుడైతే నేను ఆలోచించింది, తొంభై ఐదులో ప్రపంచం నూతనమైన డైరెక్షన్లో పోయే అవకాశం వచ్చింది. ఆ నూతనమైన డైరెక్షనే టెక్నాలజీ పెనిట్రేషన్, IT. అప్పుడే ఇంటర్నెట్ రెవల్యూషన్ బిల్ గేట్స్ తీసుకొచ్చాడు. ఈరోజు ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూస్తున్నా, మీరు సెల్ ఫోన్ పెట్టుకొని ఇక్కడున్నా కూడా మీ ఇంట్లో పనులు చేసే పరిస్థితికి వచ్చారు. ఏం జరుగుతుందో ప్రపంచం అంతా అధ్యయనం చేసే పరిస్థితి వచ్చారంటే, ఇరవై ఐదేళ్ల సమయంలో ప్రపంచంలోని పెను మార్పులకు నాంది పలికింది టెక్నాలజీ. దాన్ని ఆ రోజే గమనించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దానివల్ల లాభం వచ్చింది తెలుగు జాతికి. ఒక్కొక్కసారి ఆలోచించవచ్చు, దాన్ని అమలు చేసే విధానంలో పబ్లిక్ పాలసీలో సక్సెస్ ఉంటుంది. అక్కడి నుంచి తొంభై ఐదు నుంచి మీరు చూస్తే అన్ని విషయాల్లో ముందుకు పోయాం. హైదరాబాద్ నగరాన్ని బ్రహ్మాండమైన నగరంగా, ఒక టెక్నాలజీనే కాదు ఇక్కడ దానికి కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశాం.
ఒక ఎయిర్పోర్ట్, ఒక ఔటర్ రింగ్ రోడ్, లేకపోతే నీళ్లు, కరెంటు, ఏది కావాలని అన్ని చేస్తే ఈరోజు ఒక మహానగరంగా రూపొందించి ఈరోజు తెలంగాణకు ఆదాయం పెంచి నెంబర్ వన్ స్టేట్గా తయారయ్యేదానికి రూపకల్పన చేసింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది ఒక విషయం అయితే, కానీ రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన జరిగింది. అందరం కలిసి పనిచేశాం. కానీ రాష్ట్ర విభజన జరిగినప్పుడు హైదరాబాద్ నగరం, ఎందుకంటే తెలంగాణ మధ్యలో ఉంది, తెలంగాణకి వెళ్ళింది. అక్కడి నుంచి మనం వచ్చాం. కానీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ విభజన చేసింది, అధైర్యపడ్డాం. ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి, పెన్షన్లు కూడా ఇవ్వగలుగుతామా లేదా అని ఆలోచించే సమయంలో నేను ఒకటే చెప్పాను. ఆ రోజు హైదరాబాద్ కోసం కష్టపడ్డాం, మళ్ళీ అమరావతి లాంటి నగరాన్ని అభివృద్ధి చేసి హైదరాబాదుకు సమానంగా అవసరమైతే మిన్నగా తయారు చేసే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పి ముందుకు పోయాం. రూపకల్పన చేశాం, బ్రహ్మాండంగా ముందుకు పోయింది. పోలవరం తీసుకొచ్చాం, డెబ్బై రెండు శాతం పూర్తి చేశాం. నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టి ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వాలనుకున్నాం. ప్రపంచమంతా తిరిగి మీరు ఒక్కసారి చూస్తే పదహారు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసి ఎంఓయూలు చేశాం. అందులో కూడా ఏడెనిమిది లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఏడెనిమిది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తం పెట్టుబడులు వచ్చాయి, అన్నీ వచ్చాయి.
తెలుగు రాష్ట్రాల ప్రజలు సుభిక్షంగా ఉండాలని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆకాంక్షించారు. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలులోని తన నివాసంలో జరిగిన ఉగాది వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ గొల్లప్రోలు బైపాస్లోని పార్టీ కార్యకర్తలకు చెందిన భవనంలో గృహప్రవేశ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఇక్కడే పూజలు నిర్వహించి ఉగాది వేడుకలు, పంచాంగ శ్రవణ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఉగాది వేడుకల్లో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులంతా క్షేమంగా ఉండాలని ఆకాంక్షించారు. ఉద్యోగస్తులకు నెలకు సక్రమంగా జీతాలు రావాలని, రైతులు, రైతు కూలీలకు ఉపాధి అవకాశాలు పెరగాలని, పండించిన పంటకు మంచి ధర రావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు. తప్పకుండా కూటమి విజయకేతనం ఎగురవేస్తుందన్నారు. అమ్మవారి ఆశీస్సులతో పిఠాపురంలో పోటీ చేయడానికి వచ్చారని పవన్ కళ్యాణ్ తెలిపారు.
ఉగాది పండుగ కోసం వచ్చిన శ్రీ వర్మ గారికి, బీజేపీ అధ్యక్షులు రాజు గారికి, కాకినాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి శ్రీ ఉదయ్ శ్రీనివాస్ గారికి, పిఠాపురంలో నేను పోటీ చేయాలి అని చెప్పి ఒక రెండు సంవత్సరాల ముందు ఆయన ఆకాంక్షను వెలబుచ్చి ఓడూరి నాగేశ్వరరావు గారి దంపతులకి ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు. మనస్ఫూర్తిగా ఒక నియోజకవర్గం నుంచి ఇంతమంది కోరుకుంటారు ఇక్కడికి రావాలని అంటే నాకు ఆ రోజున పిఠాపురం ప్రజల తాలూకు గొంతుని, ఆకాంక్షని ఓడూరు నాగేశ్వరరావు గారి దంపతుల ద్వారా నా దృష్టికి తీసుకొచ్చింది. అలాగే వారి ముగ్గురు పిల్లలు, ముఖ్యంగా కిషోర్ మంగళగిరి నియోజకవర్గ ఆఫీస్కి వచ్చి మా నాన్నగారు పంపించారని చెప్పి ప్రత్యేకమైన ఇట్లాంటి మామిడి పండ్లని తీసుకొచ్చి మీరు రావాలి పిఠాపురంలో పోటీ చేయాలని ఆ రోజు కోరుకుంటే నిజంగా నేను ఆ రోజు ఆలోచించలేదు. తల్లి అనుగ్రహం ఎలా ఉంటుందో తెలియదు. పురుహూతిక అమ్మవారు దయతోటి, దీవెనలతోటి, ఇక్కడికి శ్రీపాద శ్రీవల్లభుడి దీవెనలతోటి, బంగారు పాపమ్మ దీవెనలతోటి ఈ రోజున ఇక్కడ మీ అందరి ముందు ఉన్నాం. సర్వమతాలు, సర్వ కులాలు, సర్వ ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ క్రోధినామ సంవత్సరంలో మన కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం, విజయ కేతనం ఎగరవేస్తున్నాం. అది పిఠాపురం నుంచి మొదలు పెడుతున్నాం ఈరోజు. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మా జనసేన నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, ముఖ్యంగా మద్దతుదారులందరికీ ప్రత్యేకించి పేరు పేరున అందరికీ మరోమారు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో క్రోధినామ సంవత్సర ఉగాది ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి రజత్ భార్గవ, దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ, కలెక్టర్ ఢిల్లీరావు పాల్గొన్నారు. ముందుగా వేద పండితులతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం శిల్పారామం క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఫ్యూచర్ మీ ప్రోగ్రెస్ అంటే మంచిగా ఆశిస్తూ నేను మళ్ళీ మళ్ళీ మీకు అంటే శుభాకాంక్షలు చెప్తున్నాను. తెలుగు ప్రజలంటే ఉగాది అంటే ముఖ్యంగా అంటే ఊ జగరి గా చూస్తే మామిడి, మళ్ళీ డి అంటే నీమ్. అంటే ఈ ముఖ్యంగా అంటే మేము ఈ ముగ్గురు మిశ్రమం చేసి మీరు చూస్తే అంటే మేము ఈ కలిపి అంటే సార్నెస్, బిటర్నెస్, స్వీట్నెస్ మూడు కల్ కలిపి అంటే మేము ముందు వెళ్తున్నాము. ఈ రోజు అంటే ఫస్ట్ డే ఉంది, మన చైత్ర మాసం ఫస్ట్ డే ఉంది, హిందూ క్యాలెండర్కి ఫస్ట్ డే ఉంది, ఉగాది అంటే ఫస్ట్ డే దీంతో సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా అంటే మేము ప్రపంచంలో మన కల్చర్ గురించి, మన అంటే ఏ ఏ విధంగా అంటే మన భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో మన కల్చరల్లీ స్ట్రెంగ్త్, కల్చరల్ స్ట్రెంగ్త్ ఉంది. దాని గురించి అంటే మేము ముందు తీసుకెళ్తున్నాము. అది ప్రపంచంలో మేము చెప్తున్నాము, మన ఇది కల్చర్ ఉంది, ఈ కల్చర్ అంటే సడన్గా రాలేదు, దీనికి ఒక సైంటిఫిక్ బేసిస్ ఉంది. ఇప్పుడు సోమేంద్ర గారు చెప్పారు, ఎన్ని చెప్తే దీనికి సైంటిఫిక్ రీజనింగ్ ఉంది. అంటే ఢిల్లీ రావు కూడా కూడా చెప్పారు, సూర్యుడు చక్కగా ఈ నైన్ ప్లానెట్స్ ఉన్నాయి, ప్లానెట్స్కి ఒక్కొక్క రోల్ ఉంది. సైంటిఫిక్లీ ఏ ప్లానెట్ ఎప్పుడు మూమెంట్ ఉంటే ఏం కావచ్చు.
కాలపురుషుడు శ్రీ మహావిష్ణువు. ఆయనకి వివిధమైన నామాల్లో క్రోధి అనే ఒక నామం ఉంది. విష్ణు సహస్రనామాల్లో క్రోధ అనేటువంటి నామంతో ఒక నామం ఉంది. అది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకి సంబంధించింది. అలాగే జగదంబ నామాల్లో కూడా క్రోధాకారాంకుశోజ్వల అని చెప్పి ఒక నామం ఉంది. అంటే ఈ క్రోధం అనే పేరుతో కూడినటువంటి నామం కూడా ఆ పరమేశ్వరుడే సాక్షాత్తుగా. అయితే అలా ఉంది కదా అని చెప్పేసి ఈ సంవత్సరం అంతా కూడా నాశనానికి దగ్గర వెళ్తున్నా అంటే అట్లాంటివి ఏమీ లేవు. ఈ సంవత్సరం మంగళవారం ఉగాది జరిగింది. ఈ క్రోధి సంవత్సరం అనే పేరు వచ్చింది. వచ్చేసరికి సహజంగా సమాజాన్ని భయపెట్టేటువంటి వ్యాఖ్యానాలు సమాజంలో బాగా వెళ్ళిపోతున్నాయి. అయినప్పటికీ కూడా అనేక మార్గాల్లో ఈ యొక్క పంచాంగ సంబంధమైనటువంటి ఫలితాలు తెలిసిన విశేషాలు చెప్పుకుంటూ వచ్చారు మహర్షులు. వాళ్ళు చాలా సైంటిఫిక్గా ఇచ్చారు, చాలా క్లియర్గా ఇచ్చారు. అయితే వర్ష లగ్నం, జగల్ లగ్నం మనం ఎప్పుడూ ఒక మాట అనుకుంటూ ఉంటాం, వాడకం ప్రవేశించిన కాలం, ప్రవేశించిన ముహూర్త సమయం అనుకుంటూ ఉంటాం. అలాగే ఉగాది కూడా ఆ చైత్రశుద్ధ పాడ్యమి ప్రవేశించిన ఘడియలు ఎలా ఉన్నాయని చూడడం అనేది ఒక అలవాటు ఉంది. ఈ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి ప్రవేశించిన ఘడియలు ధనుర్లగ్నంలో చక్కగా గురువు చూస్తూ ఉండగా చాలా చక్కటి సందర్భంలో ప్రవేశం జరిగింది ఈ ఉగాది. దీన్ని వర్షలగ్నం అంటారు. ఈ సంవత్సరం అంటే సంవత్సరానికి వర్షం అనేటువంటి పేరు ఒకటి ఉంది. అందువల్ల ఆ వర్షం అంటే ఆ సంవత్సరం ప్రవేశించిన సమయం మంచిదైతే కనుక సంవత్సరం అంతా బాగుంటుంది.
అనంతపురం అర్బన్ అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. నగరంలోని నలభై నాలుగు, నలభై ఐదు డివిజన్లలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలతో కలిసి పర్యటిస్తూ బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ మరియు సూపర్ సిక్స్ పథకాల గురించి ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరిస్తున్నారు. ప్రచారంలో భాగంగా ఏ డివిజన్కి వెళ్లినా, ఏ వీధికి వెళ్లినా దగ్గుబాటి ప్రసాద్కి స్థానికులు ఘనస్వాగతం పలుకుతూ వచ్చే ఎన్నికల్లో అండగా నిలబడతామని మద్దతిస్తున్నారు. ప్రజల నుంచి వస్తున్న స్పందనకు అనుగుణంగా ప్రతి ఒక్కరిని కలుస్తూ వారికి భరోసానిస్తూ ముందుకు సాగుతున్నారు దగ్గుబాటి ప్రసాద్.
గణపతి అభివాదాలు తెలియజేస్తూ అనంతపూర్ను అక్కడ బాగానే నిలబెడతా, అనంత అభివృద్ధి నా ధ్యేయమంటూ మన వెంకట ప్రసాద్ గారు మన ముందుకు వస్తున్నారు. మరి ఆయన్ని ఆయన ముకుళిత హస్తాలతో మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నారు. ఆయనకి మీరంతా కూడా మీ పవిత్రమైనటువంటి ఓటులు.
తెలుగుదేశం పార్టీ.
రాష్ట్ర ప్రజలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ క్రోధినామ సంవత్సరాది సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క శుభాకాంక్షలు తెలిపారు. ఉగాది పండుగ ప్రజలందరికీ సకల శుభాలను పంచాలన్నారు. ప్రజల జీవితాల్లో సుఖశాంతులు తేవాలని, కష్టాలు నష్టాలు తొలగి ఆనందమయ జీవితాలకు ఈ పండుగ నాంది కావాలని ఆకాంక్షించారు. షడ్రుచుల సమ్మేళనంతో ప్రారంభమయ్యే ఉగాది తెలుగు లోగిళ్లలో నూతన సంవత్సర శోభను తెస్తూ కొత్త లక్ష్యాలకు, కొత్త ఆలోచనలకు, ప్రతి ఒక్కరి ఉజ్వల భవిష్యత్తుకు, తద్వారా రాష్ట్ర సమగ్రాభివృద్ధికి దోహదపడాలన్నారు. ఇందిరమ్మ రాజ్యంలోని కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న గ్యారంటీల వల్ల లబ్ధి పొందుతున్న ప్రజల జీవితాల్లో ఆనందాలు నిండాలన్నారు.
ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి తొలి ఉగాది ఇది. ఈ క్రోధినామ సంవత్సర ఉగాది శుభ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ క్రోధినామ సంవత్సర సందర్భంగా ప్రతి ఇంట సౌభాగ్యాలు నిండాలని, అందరూ ఆనందంగా ఉండాలని, సిరి సంపదలతో తులతోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం సమృద్ధిగా వర్షాలు పడాలని, తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా సుఖ సంతోషాలతో వెలుగొందాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. మరొక్కసారి తెలుగు ప్రజలందరికీ ఈ క్రోధినామ సంవత్సర సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేయటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇందిరమ్మ రాజ్యం తరఫున ఇచ్చినటువంటి గ్యారంటీలన్నింటినీ కూడా అమలు చేస్తున్నటువంటి సందర్భంలో లబ్ధిదారులకి, అట్లాగే ఈ ప్రభుత్వం ద్వారా సకల సంతోషాలతో స్వతంత్రంగా బ్రతుకుతున్నటువంటి అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర దివ్యాంగుల సంఘం డైరెక్టర్ మురళి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇస్తామని చంద్రబాబు హామీ ఇవ్వడం పట్ల దివ్యాంగులు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. కుప్పంలో చంద్రబాబును లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించుకునేందుకు తమ వంతు కృషి చేస్తామన్నారు.
మన కుప్పం ముద్దబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆశా జ్యోతి, మన ప్రియతమ నాయకుడు, ఆశా జ్యోతి, మన కుప్పం ముద్దబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారి కాబోయే సీఎంని మాకి కాబోయే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు లక్ష లక్షం ఓటు మన చిత్తూరు జిల్లాలో ఎనభై వేలు దివ్యాంగులు ఉన్నారు. ప్రతి ఒక్కరు మేము కలిసి ఒక్కటిగా లక్ష లక్ష లక్షం లక్ష ఓటు మెజార్టీతో మేము గెలిపించుకుంటాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన దివ్యాంగులు ప్రతి ఒక్కరిని అన్ని పద్నాలుగు నియోజకవర్గాల్లో ఒక్కటి కలిసి లక్ష లక్ష ఓట్లు గెలిపించుకొని మనకి ప్రతి నెల ఆరు వేల రూపాయలు హామీ ఇచ్చినారు. అదేవిధంగా మూడు వందల యాభై యూనిట్లు కరెంటు ఫ్రీగా సొంత ఇల్లు ఉన్న వారికి మాత్రమే అది. అదేవిధంగా అపాయింట్మెంట్ మన దివ్యాంగులకు మాత్రమే దివ్యాంగులకు అపాయింట్మెంట్ ఇల్లు కట్టించే హామీ ఇచ్చినారు.
ఈరోజు మన కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే మరి మన కుప్పం నియోజక కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వికలాంగుల కోసం ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా వారికి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం అనేది ముఖ్యంగా తెలియజేసినారు. ఎందుకంటే ఎంతోమంది వికలాంగులు ఈరోజు ఎనభై వేల మంది మన జిల్లాలోనే ఉన్నారు. వారందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు బ్రతికేదానికి ఈ ఆరు వేల రూపాయలతో బ్రతుక్కునేదానికి కానీ వారికి కావాల్సిన మందులు అన్ని సౌకర్యాలుగా ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా వారికి మూడు వందల యాభై యూనిట్ల వరకు కరెంటు కూడా ఫ్రీగా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ పేరులో మీటర్ ఉంటే ఇచ్చే విధంగా కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వారికి హడ్కో ఇల్లు కూడా నిర్మించి ఇస్తామని వారికి తెలియజేయడం జరిగింది.
నంద్యాల జిల్లా డోన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తనయుడు అర్జున్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో దూసుకువెళ్తున్నారు. డోన్ పట్టణంలోని పాత బస్టాండ్ ప్రతి షాపుకు ప్రజలతో మమేకమై మెయిన్ బజార్లో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజలతో ఆయన మాట్లాడుతూ డోన్ అభివృద్ధిని చూసి అభ్యర్థిని ఎంచుకోవాలని అన్నారు. అదేవిధంగా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఫ్యామిలీలో పదహైదు ఓట్లు పైన.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు శ్రీ క్రోధినామ సంవత్సర నూతన తెలుగు సంవత్సరాది ఉగాది సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయం నందు విచ్చేసిన భక్తులకు ధర్మకర్తల మండలి అధ్యక్షుడు అంజూర్ తారక శ్రీనివాసరావు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు సంయుక్తంగా ఆలయానికి విచ్చేసిన భక్తులకు ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగు నూతన సంవత్సరం సందర్భంగా తెలుగు ప్రజలందరూ శ్రీ కోదిరినామ నూతన సంవత్సర తెలుగు సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఉండాలని, తల్లి జ్ఞానప్రసూనాంబ సమేత వాయులింగేశ్వర స్వామి యొక్క చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు.
రొంపిచెర్ల మండలంలో శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దీనిలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోపిరెడ్డికి రొంపిచెర్ల మండలంలోని ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతం కన్నా ఎన్నికల్లో పదివేల పైన మెజార్టీ రావాలని అన్నారు. కులమతాలకు అతీతంగా ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించామని చెప్పారు. మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గెలిపించుకోవాలని, అప్పుడే సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు అందుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కలుపుకొని ఒకే మాట మీద, ఒకే బాట మీద ఈరోజు నడిచే కార్యక్రమం చేశాం. ఈరోజు ఒక సందేశం పంపించాం. ఈ మండలంలో కాదు, ఈ నియోజకవర్గంలో రొంపిచెర్ల హెడ్ క్వార్టర్స్ అనేది ఈ నర్సరావుపేట నియోజకవర్గంలో గుండెకాయ లాంటిది.
గోలో గోలకరణ
ఈ యొక్క రొంపిచెర్ల గ్రామాన్ని అంద మొత్తాన్ని కూడా ఒకే దాట మీద, ఒకే మాట మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడిపించే కార్యక్రమం చేశాం. అందరం కలిసిమెలిసి పనిచేస్తాం. ఖచ్చితంగా గత ఎన్నికల్లో ఎంతైతే మెజార్టీ వచ్చిందో ఈ మండలంలో సుమారు తొమ్మిది వేల ఎనిమిది వందల మెజార్టీ వచ్చింది.
రాదు.
ఆ మెజార్టీని మించి పదివేలు పైచిలుకు మెజార్టీ వచ్చేదాకా అందరం కూడా కష్టపడి పనిచేసే కార్యక్రమం చేస్తాం. రొంపిచెర్లలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కష్టపడి పనిచేసి ఈ మండలంలో బ్రహ్మాండమైన మెజార్టీ తీసుకురావడానికి ఈ రోజు ఉగాది రోజున, మంచి రోజున ఈ రోజు ఈ గ్రామంలో పునాది వేశాం. ఖచ్చితంగా ఈ నలభై రోజుల్లో అందరం కూడా కష్టపడి పనిచేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు రేపు బస్సు యాత్రగా ఈ రొంపిచెర్ల మీద నుంచి వెళుతూ ఉన్నారు. కాబట్టి నేను ఈ రొంపిచెర్ల చుట్టుపక్కల మండలంలో ఉన్న గ్రామాలందరూ కూడా రొంపిచెర్ల మెయిన్ నేషనల్ హైవేలో ఉన్న పెట్రోల్ బంక్ దగ్గరికి అందరూ కానీ చేరుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఆగి మనకి అందరికీ కూడా మరి నమస్కారం చేసి ఆయన మీ అందరికీ కూడా అభి అభివాదం చేసి వెళ్ళే కార్యక్రమం చేస్తారు. ఖచ్చితంగా అందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకుని చేయాలి. అదేవిధంగా ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. ఖచ్చితంగా ఈ జిల్లాలో మొట్టమొదటిది గెలిచే ఏదైనా స్థానం ఉందంటే అది నర్సరావుపేట నియోజకవర్గం. అట్లానే అనిల్ కుమార్ యాదవ్ గారు ఈ రోజు ఒక బీసీ అభ్యర్థిని పార్లమెంట్కి పంపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని ఈ రోజు అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. దయచేసి అందరూ కూడా ప్రచారం చేసేటప్పుడు ఒక ఓటు కాదు, ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు రెండు కూడా చెప్పి ప్రతి ఒక్కరికి ఫ్యాన్ గుర్తు మీద చెప్పి ఈ రెండు ఓట్లు కూడా వేయించుకునే కార్యక్రమం చేయాలి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట ముప్పై ఐదు సార్లు బటన్ నొక్కి ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించారు. మనం రెండు సార్లు బటన్ నొక్కి గెలిపిస్తే మళ్లీ ఈ పథకాలన్నీ వస్తాయి, వాలంటీర్ వ్యవస్థ కూడా వస్తుందని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తున్నారు. అట్లనే మొన్న ఒక్క నెల వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకపోతే ఈ రోజు రాష్ట్రం అంతా కూడా అకలాకలం అయిపోయి అయిపోయే పరిస్థితి. ముసలి వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం. వికలాంగులు, మరి ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఈ రోజు ప్రజలందరికీ చెప్పేది ఒకటే, వాలంటీర్ వ్యవస్థ కావాలన్నా, మీ ఇంటికి తీసుకొచ్చి పథకాలు ఇవ్వాలన్నా, పెన్షన్లు ఇవ్వాలన్నా మళ్ళీ ఈ సంక్షేమ పథకాలన్నీ అమలుపరచాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి, ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలని చెప్పి తెలియజేస్తూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.